Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న హౌస్మేట్స్తో మాట్లాడుతూ నిఖిల్ దగ్గరకు వచ్చి ఆగారు. అయితే నిఖిల్కి ఒక రేంజ్లో ఫైర్ ఇచ్చుకున్నారు నాగార్జున. ఇక అసలు విషయానికి వస్తే నిఖిల్ ఏంటి నీ ఆట అని అడిగేసరికి ఏమైంది సార్ అంటే, ఓన్లీ టాస్క్లు ఆడితే సరిపోతుందా, హౌస్లో ఉన్నంతసేపు కూడా నువ్వు సోనియా వెనకాల తిరగడమే స్టార్ట్ చేసేసావు, ఇక సోనియా సోనియా అంటూ వెనకాల తిరుగుతున్నావు, నీకు వేరే హౌస్ మేట్స్ ఎవరు కనిపించట్లేదా అని అడిగేసరికి ఒక్కసారిగా నిఖిల్ షాక్ అయ్యాడు. అంటే సోనియా నిజంగానే నేను పెద్దోడు అంటే అలా ఫిక్స్ అయిపోయావా ఏంటి అని అడిగేసరికి అలా కాదు సార్ అంటూ చెప్పుకొచ్చాడు. నిఖిల్ ఒక విషయం చెప్తాను, ఒక్కసారి మనం నెగిటివ్ అయ్యామా దాన్ని పాజిటివ్ తేడానికి చాలా కష్టపడాలి. అంతేకాదు ఏంటి నువ్వు సోనియా తాట తీస్తావా, నీ తాట తీసిన వాళ్ళు ఎవరూ లేరనుకుంటున్నావా, అయినా ఆమె ఎవరి క్లాన్లోకి వెళ్ళాలో ఆమె ఇష్టం, నువ్వెవరు ఆమెను వెళ్ళొద్దని చెప్పడానికి అంటే అది కాదు సార్, ముందు నుంచి మా క్లాన్లో ఉంది కదా ఆ బాండింగ్తో అన్నానంటే బాండింగ్ లేదు బొందా లేదు, ముందు నీ ఆట మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, ఆ తర్వాత నువ్వు చెప్దూ గానివి, ఏదో టాస్కులు వచ్చినప్పుడు ఆడేసామా, ఆ తర్వాత సోనియా పృథ్వీతో చట్టపట్టాలేసుకొని తిరుగుతున్నామా అని అనుకున్నట్టున్నావు. అంతేకాదు నువ్వు ఆ రోజు మణికంఠ విషయంలో మీ టీం చేసిన వాళ్ళు చాలా బయాస్డ్గా చేశారు అని అడిగేసరికి అది కాదు సార్, మణికంఠే తనంతట తాను వెళ్ళిపోతున్నాడంటే సరే నీకోసం వీడియో వేసి ప్లే చేస్తానంటూ ఆ రోజు జరిగిన వీడియోను వేసి ప్లే చేశారు. ఇక చూసావు కదా ఎవరిది తప్పు, ముందు యష్మినే కదా మణికంఠ పేరు చెప్పింది, ఆ తర్వాత సోనియా, ఆ తర్వాత పృథ్వీ, ఇలా మీరు ముగ్గురు చెప్పిన తర్వాతే తనంతట తానే వెళ్ళిపోవాలని మణికంఠ డిసైడ్ అయ్యాడు. అది కూడా మీరు మణికంఠ మీదే వేశారు, అది ఎంతవరకు కరెక్టు? నిఖిల్ ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, నీ ఆట నువ్వు వాడుకో, పక్క వాళ్ళ ఆట ఆడటం కాదు, ఈ వారం నీ ఆట జీరో అంటూ హోస్ట్ నాగార్జున గారు ఒక రేంజ్లో నిఖిల్ పై ఫైర్ అయ్యారు. మరి మొత్తంగా నిఖిల్ తాట తీస్తానన్న నాగార్జునపై మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.